నా పేరు నగిరిపాటి సంతోష్ కుమార్, రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నిన్న ఇరవై తొమ్మిదవ తారీఖున మన పుంగనూరు నియోజకవర్గం సదుంలో మా జిల్లా జాతీయ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ బోడి రామచంద్ర యాదవ్ గారు ప్రచారం చేస్తుంటే ప్రచారం అడ్డుకునేదానికి కొంతమంది పెద్దరెడ్డి గూండాలు ప్రయత్నించడం జరిగింది. ఆ ఘటనలో భారీగా బీసీవై పార్టీ ప్రచార రథాలకి అదేవిధంగా జనాల్ని కొట్టడం, కార్యకర్తలను కొట్టడం జరిగింది. దీనికి అంతటికీ వీళ్ళందరికీ కూడా పెద్దిరెడ్డి మనుషులకి, పెద్దిరెడ్డి చెంచా గూండాలకి, పెద్దిరెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పదమూడవ తేదీన జరిగే ఎలక్షన్లో మీ ఓటమి మేము ఖచ్చితంగా చూస్తాము. చూసి మిమ్మల్ని ఏం చేయ చేస్తామనేది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత మా బీసీవై పార్టీ అంటే ఏందో మీకు చూపిస్తాము. మరి అదేవిధంగా పుంగనూరు ప్రజాస్వామ్యం అంతా చూస్తున్నది, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. పుంగనూరులో మా రామచంద్రన్న గారు అత్యధిక మెజారిటీతో గెలిచి మిమ్మల్ని మీరు ఏదైతే చేశారో దానికి పదింతలు మా రామచంద్రన్న ఒప్పుకో రాళ్ళు వేయడం అనేది చాలా దరిద్రమైన విషయం. మీరు నిజంగా రాయలసీమలో పుట్టుంటే, రాయలసీమ మనుషులైతే, రాయలసీమ నీళ్లు తాగుంటే ఎదురుగా వచ్చి మాట్లాడుకోవాలా, ఎదురుగా వచ్చి ఢీకొట్టాలా. అంతేగాని ఇట్లాంటి చిన్న చిన్న గూండాలు కానీ రౌడీలు కానీ పెట్టుకొని ఇట్లాంటివన్నీ చేయడం అనేది చాలా హేయమైంది, నీచమైంది. మీరు ఇంకో మాట చెప్తున్నాను, ఎలక్షన్ కమిషన్ దీని మీదనే ఈ విధంగా దాడి ఘటనకి పాల్పడిన వ్యక్తులందరినీ కూడా ఇట్లాంటి రౌడీ రౌడీ రౌడీలందరూ కూడా వెంటనే ఇమీడియట్ గా రిమాండ్ తీసుకొని వాళ్ళు ఎవరు ఎవరైతే వాళ్ళని పంపించారో వాళ్ళందరినీ కూడా మీరు అరెస్ట్ చేసి వాళ్ళు ఎవరైనా కానీ ఆ ఎలక్షన్లో నిలబడుకుంటే వాళ్ళందరినీ కూడా మీరంతా బాయ్కాట్ చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి ఇట్లాంటి రౌడీజానికి, ఇట్లాంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ రౌడీజానికి అందరికి కూడా సీరియస్ గా వార్నింగ్ ఇస్తాను. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీ పార్టీ దిగిపోయిన తర్వాత మీరు ఎంత ప్రజలకి ఎంత అన్యాయం చేశారో అంతకే పదింతలు కానీ వందింతలు కానీ చేసే పూచి మాది. ఇంకో విషయం కూడా చెప్తాను.
మహేష్ నిన్న జరిగిన సదం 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 ప్రచారంలో మా నాయకులు బోడే రామచంద్రరావు గారు ప్రచారం చేస్తామంటే నిన్న జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే నిన్న జరిగిన దాడిలో మా కార్యకర్తలు కానీ మా నాయకులు వాహనాన్ని తగలబెట్టడం చాలా దురదృష్టకరమైంది. ఇది ప్రజలు గుర్తించాలి. అలాగే పోలీస్ వ్యవస్థ, పోలీస్ స్టేషన్లో కూడా గొడవలు జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. వీళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ అనేది మీరు మీరు ప్రజాస్వామ్యం, ప్రజల హక్కు ఎన్నుకున్న మీ పోలీసులు మీరు.